మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇది చాలా ప్రాముఖ్యమైన బాధ్యతతో కూడిన క్రైస్తవుల దైవజనుల కర్తవ్యంతో కూడిన వీడియో. ఈ వీడియోలో చెప్పే మాటలు మీరు విని ఖచ్చితంగా మీరందరూ దయతో సహకరించాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మతోన్మాద దుష్టశక్తులు శివశక్తి, హిందూ జనశక్తి, రాధా మనోహర్ దాస్ అనే ఈ దేశద్రోహులు, చట్ట వ్యతిరేకులు, రాజ్యాంగ వ్యతిరేకులు, ఈ నేరగాళ్లు మన రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలను, దూషణలను చేస్తూ గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తున్నారు. అంతేకాకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. వీరు మన పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని, మన నిజదేవుడైన యేసుప్రభు వారిని, యేసుప్రభు వారి తల్లిగారిని, యెహోవా దేవుడిని, పరిశుద్ధాత్మ దేవుడిని, పాస్టర్లను, క్రైస్తవులను, పాస్టర్ల భార్యలను అసభ్యకరంగా దూషిస్తూ పెట్టరేగిపోతున్నారు సోషల్ మీడియాను వేదికగా చేసుకొని. దీనిని పురస్కరించుకొని గడిచిన సంవత్సరం సెప్టెంబర్ నెల నుండి డిసెంబర్ నెల వరకు ఈ మతోన్మాదుల మీద, మత తీవ్రవాద ఉగ్రవాదుల మీద వివిధ జిల్లాల్లో గౌరవ ఎస్పీ వారికి, గౌరవ పోలీస్ స్టేషన్ ఎస్ఐ వారికి కూడా కంప్లైంట్ చేశాం. కానీ మన ఫిర్యాదుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నందువలన జనవరి పదో తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టులో రిట్ పిల్లేసాం, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసాం. అక్కడ కూడా ఎంతో వివక్షకు గురయ్యాం. మనం పిల్లేసిన రెండు నెలల తొమ్మిది రోజులకి గౌరవ హైకోర్టులో మన పిల్లుకి నెంబరైంది. తదుపరి ఆ పిల్లుని గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాలని పరిగణలోకి తీసుకోకుండా హేట్ స్పీచెస్ చేసే వారిని విడిచిపెట్టొద్దని గౌరవ సుప్రీంకోర్టు వారు డజన్ల కొద్దీ తీర్పులు ఇచ్చిన ఆ తీర్పులను పరిగణలోకి తీసుకోకుండా హేట్ స్పీచెస్ చేసే వారి మీద సుమోటోగా కేసు నమోదు చేయాలి, నమోదు చేయకపోతే సంబంధిత పోలీస్ అధికారుల మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద యాక్షన్ తీసుకుంటామని గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాలు ఉన్నాయి. ఇలాంటి ఆదేశాలు ఉన్నా, మనం వేసిన పిల్లులో ఎన్నో విషయాలు ఉన్నా, ఎన్నో ఆధారాలు ఉన్నా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారు ఏకపక్షంగా మన పిల్లుల్ని డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేస్తూ క్రింది కోర్టుకు వెళ్ళి మీరు చట్టపరంగా ఆ నేరం చేసిన వాళ్ళ మీద కేసు వేసుకోవచ్చు అనే రీతిగా ఆ విషయంలో మినహాయించి పూర్తి స్థాయిలో సంబంధిత పోలీస్ అధికారులకి డైరెక్షన్స్ ఇవ్వాల. ఇలా ఇవ్వనందువలన ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులకు భిన్నంగా ఈ తీర్పు ఉన్నట్లే. దీనిని బట్టి మేము గౌరవ సుప్రీంకోర్టులో అప్పీల్ చేయబోతున్నాం, స్పెషల్ లీవ్ పిటిషన్ వేయబోతున్నాం. దీనికి గాను గౌరవ సుప్రీంకోర్టు అడ్వకేట్ వారితో మాట్లాడాం, ఆల్రెడీ వారికి కొంత మొత్తాన్ని నిన్నటి దినా నుండి మీరు సపోర్ట్ చేస్తున్న దానిని బట్టి పంపించాం. ఇంకా కొంత మొత్తం పంపాలి. గౌరవ హైకోర్టులో సుమారు లక్ష రూపాయల దాకా సీజేఏసీని తలకు చేయి వేసుకొని మేము ముందుకు సాగి కేసును అక్కడ దాకా తెచ్చాం. ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టుకు వెళుతుందంటే పెద్ద మొత్తంలో అవసరం అవుతుంది. మేము ఏ రోజు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మేము మాకు డబ్బులు ఇవ్వమని అడగలం. కానీ ఈరోజు Christian joint action committee C J A C నుండి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నేను రిక్వెస్ట్గా చెప్పను, కానీ ఇది మీ బాధ్యతని మాత్రం హెచ్చరిస్తున్నా. గౌరవ సుప్రీంకోర్టులో ఈ కేసును మనం ఛాలెంజ్ చేయబోతున్నాం. ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టులో గతంలో ఉన్న ఆర్డర్స్ తీర్పులను బట్టి మనకు అనుకూలమైన తీర్పు వస్తుంది, దేశానికి ఉపయోగపడే తీర్పు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ గుప్పిళ్ళిప్పండి, మీరందరూ ఆర్థికంగా సహకరించండి. పాస్టర్లు, క్రైస్తవులు, బాధ్యత కలిగిన వారు, యేసు ప్రభువారిని ప్రేమించేవారు, మీరు సహకరించండి. Christian Joint Action Committee C J A C PhonePe number seven nine eight nine three double four one double two. దీనికి మీరు దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది పంపించండి. మీ అందరికీ ఇది ఒక గొప్ప ఉచిత సదావకాశం, దేవుని రుణాన్ని తీర్చుకునే సదావకాశం, క్రైస్తవుల రుణాన్ని తీర్చుకునే సదావకాశం, దైవజనుల రుణాన్ని తీర్చుకునే సదావకాశం. వీటితో పాటు దేవుని కృపను బట్టి Christian Joint Action Committee C J A C రుణాన్ని తీర్చుకునే సదావకాశం. మేము ఎలాంటి సేవ చేస్తున్నాం మీరు చూస్తున్నారు. మేము నిస్వార్థంగా, నిజాయితీగా, ఎవరి ముందు చేతులు చాపకుండా దేవుని పనిని చేస్తున్నాం. ఎన్నో గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టుల తీర్పులను మీ ముందుకు ఉచితంగా తీసుకొచ్చి వాట్సాప్ ద్వారా నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి ఉచితంగానే నేను మీ అందరికి సెండ్ చేశా. ఇది నా ప్రయోజనం కొరకు, మరొకరి ప్రయోజనం కొరకు కాదు, కానీ దేశ ప్రజల ప్రయోజనం కొరకు. ఈ దేశంలో ఉన్న హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరం అన్నాదమ్ములు అనే భావన కలిగించడానికి, ఈ ప్రయోజనం కొరకు, మత సామరస్యతను కాపాడటానికి, మతోన్మాదులను జైలుకు పంపడానికి, మతోన్మాదులకు బుద్ధి చెప్పడానికి, సోషల్ మీడియాని వేదికగా చేసుకొని వారికి ఇష్టం వచ్చినట్లు మన మనోభావాల మీద దాడి చేసే విధముగా మత దూషణలు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళను కట్టడి చేయడానికి, వీళ్ళకి బుద్ధి చెప్పడానికి మాత్రమే ఈ ప్రయత్నం చేస్తున్నాం. మీరు చూస్తున్నారు, ఒకవైపు గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పుని, మరొక వైపు గౌరవ సుప్రీంకోర్టులో మనం ఫైల్ చేయబోతున్న స్పెషల్ లీవ్ పిటిషన్ అప్లికేషన్ అఫిడవిట్ని మీరు చూసి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది అత్యవసరముగా మీరందరూ గుప్పిళ్ళు ఇప్పండి. ఒకవేళ మీ దగ్గర ఆ స్తోమత లేకపోతే ప్రార్థన చేయండి చాలు. ప్రార్థన చేయండి, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకరించండి. దేవుని రుణం తీర్చుకొని మనం పుట్టిన ఈ దేశ రుణాన్ని తీర్చుకుందాం, మన మాతృ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రుణాన్ని తీర్చుకుందామని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ జాషువా డానియల్ చేగుడి. అందరికి వందనాలు, దైవాశీస్సులు.